ఈ యొక్క ప్రక్రియని పాలినేషన్ అందరు. హనీ బీస్ అనే బీస్ అంటే తేనెటీగలు అంటారు తెలుగులో. ఇవి పాలినేషన్ ప్రక్రియని చేయడం జరుగుతుంది. ప్రజెంట్ నెంబర్ ఆఫ్ బీస్ ఇక్కడ ఫ్లయింగ్ చేయడం జరుగుతుంది. మీరు చూడవచ్చు, ఈ యొక్క పుష్పాల పైన వాళ్తూ తేనెను సేకరించడం జరుగుతుంది. ఈ హనీ బీస్కున్న ఒక ముప్పు ఏంటంటే, మనం విపరీతంగా వాడుతున్నటువంటి ఇంటర్నెట్ వల్ల మరియు కాలుష్యం వల్ల మరియు ఇన్సెక్టిసైడ్ అండ్ పెస్టిసైడ్ విపరీతంగా పొలాలు పెరళ్ళపై అండ్ తోటలపై, మామిడి తోటలు కావచ్చు, బత్తాయి తోట కావచ్చు, ఇంకా ఎలాంటి తోటలు అయినప్పటికీ వాటిపైన మనం స్ప్రే చేయడం జరుగుతుంది. వాటి వల్ల ఇవి ఈ జాతి అనేది అంతరించే స్థాయిలో ఉంది. ఒకరోజు ఇట్లా ఈ పాలినేషన్ ప్రక్రియ అనేది ఆగిపోవడం జరిగిందనుకోండి, ఆ రోజు మన మనవాళ్ళకి కానీ సమస్త జీవకోటి కానీ ముప్పు పొంచున్నట్టే. ఎందుకంటే ప్రొడక్షన్ అనేది ఆగిపోతుంది. ఈ పాలినేషన్ ప్రక్రియ లేకపోతే మనకి పూలు, పండ్లు, కాయలు అనేవి, పూల నుంచి వెళ్ళి పండ్లు, కాయలు అనేవి, విత్తనాలు అనేవి మనం తయారు కావడం జరగదు. ధాన్యం అనేది తయారు కావడం జరగదు. కాబట్టి మనకి ఆ ధాన్యం కానీ, అలా పండ్లు కానీ, పూలు కానీ, కాయలు కానీ ఇవి ఏవి కూడా మనకి లభించకపోవడం వల్ల కూరగాయలు కానీ, ఇంకా చెట్లు కొత్తగా గ్రో అయ్యే చెట్లు కానీ, విత్తనాల ద్వారానే కదా వ్యాప్తి అయ్యేది చెట్లు. ఆ విత్తనాలు అనేది ప్రొడక్షన్ రాకపోతే మనకి మానవాళికి ఎంతైనా ముప్పు పొంచింది అన్నట్టే చెప్పవచ్చు. ఇక్కడ వచ్చేసి వందలు వేలల్లో ఈ హనీబీస్ సంచరించడం జరుగుతుంది. ఈ ఫీల్డ్లో మీరు చూడవచ్చు, ఎక్కడ చూసినా ఈ హనీబీసే కనబడడం జరుగుతుంది. ప్రతి ఒక్క పువ్వు పైన ఇవి తేనెను సేకరించడం జరుగుతుంది. ఆ భాగంగా పుప్పొడి అనేది ఒక ఫ్లవర్ నుండి వెళ్ళి ఇంకో ఫ్లవర్కి విస్తరించడం మూలన ఒక పుష్పం నుండి ఇంకొక పుష్పానికి పుప్పొడి చేరడం మూలన పండ్లు మరియు కాయలు కాయడానికి విత్తనాలు తయారవడానికి ఆస్కారం ఉంటుంది. ఒక పుష్పం నుంచి మరొక పుష్పానికి వెళ్తూ ఆ యొక్క తేనెను సేకరించడం జరుగుతుంది. మీరు ఆ కళ్ళకు చూస్తే మీరు దాని అర్థమైపోతుంది, పుప్పొడి అనేది అంటుకుని ఉంది. ఇలా వందలాది హనీ బీస్ అనేది తిరగడం జరుగుతుంది. ఎర్లీగా పుష్పించినటువంటి ఈ మొక్కల ద్వారా మొక్కలకున్న పుష్పాలను ఇవి తీసుకోవడం జరుగుతుంది. పాలినేషన్ ప్రక్రియ అనేది చాలా ఎంతో తొందరగా వేగవంతంగా జరుగుతుంది. నా యొక్క యూట్యూబ్ వ్యూవర్స్ అనేటోళ్ళు మీరు ఎంకరేజ్ చేసి మా యొక్క ఛానల్ని సబ్స్క్రైబ్ చేయాల్సిందిగా నేను కోరుకోవడం జరుగుతుంది. అలాగే ఇలాంటి వీడియోస్ ఎన్నో తీయాలని దృఢ సంకల్పంతో ఉన్నాను. మరియు నాకు కనబడ్డటువంటి ఇలాంటి ప్రకృతికి సంబంధించినటువంటి విషయాన్ని అయినప్పటికీ నేను మీ ముందుంచడానికి రెడీ ఉన్నాను.
ఇలా ఒక్కొక్క దశలో మన పంటలు అనేటివి మనం పండించడం జరుగుతుంది. Please subscribe my channel. నేను కొత్తగా యూట్యూబ్ ఛానల్ ఓపెన్ చేయడం మూలాన నేను ఇలాంటి వీడియోస్ అనేది ప్రకృతిలో కొన్నిటి ఒడిసిపట్టుకోవడం జరుగుతుంది. అలాగే మీ యొక్క సహకారం కానీ మీ యొక్క వ్యూవర్స్ వల్ల నేను ఎంతో ముందడికి వెళ్ళడానికి ప్రయత్నం చేస్తున్నాను. అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుంటారండి కోరుకుంటూ ముందు ముందు మరిన్ని వీడియోలు చేస్తానండి. Subscribe and like, share. Thank you అండి.